పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు ఇరవై ఐదో అధ్యాయం చదువుకుందాం ఎహోవా నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొంచున్నాను నా దేవా నీ అందు నమ్మిక ఇచ్చున్నాను నన్ను సిగ్గుపడనీయకుము నా శత్రువులు శత్రువులను నన్ను గూర్చి ఉత్సహింపనీయకుము నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడనో సిగ్గునందడు హేతువు లేకుండానే ద్రోహం చేవారు సిగ్గునందుదురు ఎహోవా నీ మార్గములను నాకు తెలియజేయము నీ త్రోవలను నాకు తేటపరచుము నన్ను నీ సత్యమును అనుసరింపచేసి నాకు ఉపదేశము చేయము నీవే నా రక్షణకర్తవైన దేవుడవు నీ కొరకు కనిపెట్టుచున్నాను ఎహోవా నీ కరుణాతిశయములను జ్ఞాపకం చేసుకుము నీ కృపాతిశయములను జ్ఞాపకం చేసుకును అవి పూర్వం నుండి ఉన్నవే కదా నా బాల్యపాపములను నా అతిక్రమములను జ్ఞాపకం చేసుకొనకు ఎహోవా నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకంలో ఉంచుకొను ఎహోవా ఉత్తముడును అయి ఉన్నాడు కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును న్యాయ విధులను బట్టి ఆయన దీనులకు నడిపించును తన మార్గమును దీనులకు నేర్పును ఆయన చేసిన నిబంధనను ఆయన నియమించిన శాసనములను గైకొను వారి విషయంలో ఎహోవా త్రోలన్నీ కృపా సత్యమయములై ఉన్నది ఎహోవా నా పాపము బహుఘోరమైనది నీ నామమును బట్టి దానిని క్షమింపుము ఎహోవా ఎందు భాయ్భక్తులు గల వాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వారికి బోధించును అతని ప్రాణము నెమ్మదిగా ఉండును అతని సంతానము భూమిని స్వతంత్రించుకును ఎహోవా మర్మము ఆయన ఎందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది ఆయన తన నిబంధనను వారికి తెలియచేయను నా కనుదృష్టి ఎల్లప్పుడూ ఎహోవా ఎహోవా వైపునకే తిరిగి ఉన్నది ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును నేను ఏకాకిని బాధపడవాడను నా వైపు తిరిగి నన్ను కరుణింపు నా హృదయ వేదనలు అతి విస్తారములు ఇక్కటిలో నుండి నన్ను విడిపింపుము నా బాధను నా వేదనను కనుగొనుము నా పాపములన్నిటినీ క్షమించు నా శత్రువులను చూడుము వారు అనేకులు క్రూర ద్వేషంతో వారు నన్ను ద్వేషించుచున్నారు నేను నీ శరణు జొచ్చున్నాను నన్ను సిగ్గుపడనియపును నా ప్రాణంను కాపాడము నన్ను రక్షింపు నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించునుగాక దేవా వారి బాధలన్నిటిలో నుండి ఇజ్రాయిలులను విమోచించుము దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి చేయును ఫలింపచేయునుగాక ఆమెన్